బుడతలు అడు చూస్తుంది పువ్వులకెళ్ళి.
క్రిస్టిగా
పువ్వేం తీసేసిన?
కిట్టమ్మా నువ్వు చూడవా?
పువ్వు తీసేసింది.
మంచిగా ఎత్తుకుంది.
మంచిగానే ఎత్తుకుంది.
ఇట్రా, అటు నీడ పడుతుంది.
ఫ్యాన్ కిందకి వెళ్దాం.
ఎడగరా, ఎడగొచ్చి దిగు.
అక్కడ వెనక్కి పోతున్నారు వాళ్ళు.
ఎడగరా, ఎడగరామా.
ఏది?
నాయనమ్మ ఏంద్ర కలర్ఫుల్ చీర కట్టుకుంది,
ఇటురండి, ఇటురండి. ఓ
నోట్లోనే పెట్టుకుంటుంది ముందులే.
ఇటు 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 ఇటు.
ఇటు చూడండి ఇద్దరు, మీ నువ్వని క్రిస్టి అత్తయ్య ఇటు చూడు.
పువ్వు తీసినవరా?
అది వెనక్కి లాగి
తీయనాయా?
ఫోటోలు తీసే టైం లేదు. ఫోటోలు ఆడ తీసాను, దిగి అది మధ్యలో
ప్రసాద్ చూడు ఎట్ట నవ్వులుతుంది అన్నాని.
ఇప్పుడు మావయ్య అత్తయ్య
తీసారా?
ఏది?
తీసిన అత్తయ్య.
ముగ్గురు నుంచి డెన్నీదా?
నాకెళ్ళదు.
అలిగిండు అలిగిండు. ఆయన గారు కడు తలుపు.
అటు చూడు, నాకెళ్ళి కాదు. క్రిస్టిగా అట్టే ఉండు నువ్వు.
ఇటు చూపి, ఇటు చూడు, ఇటు చూడు, ఇటు ఇటు. ఓ ఇటు చూడవా? ఇటు. అయ్యో
దేవనాథ్ నేను అడిగింది వచ్చిందా?
ఇదిగో ఇదిగో తల్లిగా, ఇదిగో చిన్న తల్లి, ఒక ఫోటో తీ, నేను వెళ్తాను. ఏది?
అంట.
ఏది వద్దంట? వద్దా ఇది? తీసావా తల్లి? తీయలేదంటుంది. తీసావా? తీ తల్లి. అయ్యాల కేకలేసింది, ఇవాళ వేయట్లేదుగా. గాజులు అంటుకున్నట్టుందిరా. జుట్టు తీసుకో, అది జుట్టు ఎలాగుంటుంది.
బాబాయ్ గాజులు వేస్తాడు తీ.
తల్లి.
ఫోటో దిగిందాక అటు కాదు, అటు వెనక దిక్కు కాదు.
ఎండు గాజులు తెచ్చిండు తాతయ్య. ఇటు చూడవే.
నీ అల్లరి ఎక్కువ అవుతుంది.
ఈ చేతికి అయితే తల్లి.
మామ పెడతాడు తాతయ్య నీకు. తల్లి.
ఏది? ఏ తల్లి, ఏ తల్లి చెల్లేది?
ఇటు చూడండి ఇద్దరు ఒకసారి ఫోటో తీయించాక పెడిది కానీ మళ్ళీ.
కృష్ణమ్మ తీసుకున్నావా?
పెట్టండి, వీడియో వస్తుంది.
వద్దులే, జలుబు చేసి అర్థం చేసుకోవాలి.
అరే వీడియో తీయలేదురా నేను.
చాలు.
ఇటు బెలూన్స్కి వెళ్ళి ఉంటే మంచిగా డెకరేషన్ పడుతుంది వెనకాల, కిటికీలు పడుతున్నాయి.
ఓ అంటున్నాడు అన్నయ్య. వద్దులే.
వద్దులే
ఇటు ఇటు తల్లి.
ఏడు తిరిగి పెట్టరా ఏడు. వద్దులే, ఇచ్చే తర్వాత పెడతారు.
మా నాన్న దివ్య
అసలు ఎవరా అని చెప్తున్నా.
వద్దులేరా. స్పూన్ తీరా దివ్య, లేకపోతే నువ్వు ఇంకా ఒకటే చెప్పుతుందిగా. నన్ను టవల్ పెడతాడువే.
చూడు అటు చూడు, ఇదిగో. అది అలాగే అలాగే.
మా నాన్న ఫోటో కూడా దిగుతుంది చూసినవా? మామూలుగా ఉండదు.
ఇటు ఇటు.
ఓ ఊరి.
లేదు లేదు.
అరే నోట్లో ఇంకేమన్నా ఉందో చూడు, మరిక వచ్చింది ఇందాక. దగ్గర ఉన్నాను ఇద్దరికి దగ్గరకు ఉన్నాను. అన్నా నీకు కళ్ళు క్యాప్ తీయన్నా కొద్దిగా పైగా.
లేదు ఇటు ఇటు. ఇదిగో హర్షవాన్ పెట్టండి పాపం కనపడుతుంది.
తీసే ఏయైనా పట్టుకుంటే నా వస్తువులు ఆమె ముందల రావాలి, నేను వెళ్ళిపోతా.
మేము తీసుకుంటాం ఫోటోలు, మాకు వచ్చు.